Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? సమ్మర్ హాలిడేస్ కదా, మేమైతే ఊరికి వచ్చేసాము. మీరందరూ కూడా ఊరికి వచ్చేసారా? ఇంకా సమ్మర్లో పిల్లలకి హాలిడేస్, ట్రిప్స్ అన్నీ ఎంజాయ్ చేయాలి కదా. సో అందుకనైతే మేము మా ఊరికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను. సో ఇక్కడ ఏంటి అంటే సాయి హాస్టల్లో ఉంటాడు, వదిన వాళ్ళ కొడుకు అనమాట. సో వాడిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. అందుకని పొద్దున్నే అంబలి తాగేసి బయలుదేరుతున్నాము. అంబలి ఫ్రెండ్స్ నిజంగా హెల్దీ డ్రింక్ అనమాట, మెయిన్ సమ్మర్కి వచ్చేసి. ఇక్కడ అందులోని ఇక్కడ చేసిన పిండి ఏంటంటే అంబలికి రాగులు, సజ్జలు, జొన్నలు అనమాట మిక్స్డ్ ఈ పౌడర్ అయితే చేసింది వదిన. సో అంబలి తాగేసి అయితే ప్రయాణం స్టార్ట్ చేసాము. ఈ పొడి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఇక్కడైతే మేము బయలుదేరిపోయామన్నమాట.
I am going to my brother's hostel.
బాబోయ్.
వీడియో స్ట్రక్ షేక్ అయిపోతుంది.
ఆ అమ్మాయి హర్షికి పక్కన అమ్మాయి పడుతుంది.
హర్షి నువ్వు
హర్షి పక్కన అమ్మాయి పడుతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఏ?
హాయ్ బాబోయ్.
ఇక్కడైతే సాయి దగ్గరికి వెళ్ళటానికి పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఎందుకంటే అక్కడ హాస్టల్ చూడాలి, బావని చూడాలి, ఎలా ఉంటుంది అని చూడడానికైతే బాగా ఎగ్జైట్తో ఫీల్ అవుతున్నారు అనమాట. ఇక్కడ మేము స్టార్ట్ అయ్యాము. యాక్చువల్ మా ప్లాన్ అయితే షార్ట్కట్లో వెళ్ళిపోయి హాస్టల్కి రిటర్న్ వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ ఏమైందంటే ఆటో బ్రేక్ ఫెయిల్ అయిందనమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ ఊరు నుంచి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అక్కడ ఆటో రిపేర్ చేయడానికి అయితే వెళ్ళారు. మేమైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ ఫ్లవర్స్ అవి చూసారా, కింద బాగా పూసినాయి కదా. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము.
జాసి గాజు గ్లాస్.
గాజు గ్లాసులు కూడా ఇచ్చారటి.
ఇంకేం టీడీపీ ఏమో cycle.
Happy marriage day, happy marriage day.
Glass. Thanks, thanks, thanks.
బొట్టు ముఖానికి.
మరి ఆవిడ ఉందా?
ఫ్రెండ్స్, మా అమ్మ మ్యారేజ్ డే అండి ఈరోజు. షాట్లతో మగ్గిపోయి మగ్గిపోయింది.
అమ్మా, టీడీపీ సైకిల్ ఇవ్వాలి, జనసేన జగన్ ఏమో ఫ్యాన్ ఇవ్వాలి, బీజేపీ లోటస్ పువ్వు ఇవ్వాలి.
ఇస్తారు, అన్నీ ఇస్తారు.
ఇక అమ్మ అయితే పూజ హడావిడిలో ఉందనమాట. మేము సడన్గా వచ్చేసరికి ఏమైంది ఏమైంది అని ఆలోచిస్తూ ఉంది, అడుగుతుంది. ఇంకా తనైతే ప పరమాన్నం ఓ పక్క, ఇడ్లీకి టిఫిన్ ఓ పక్క చేసుకుంటూ వెళ్తుందనమాట. నా అమ్మ వాళ్ళది యాక్చువల్గా మ్యారేజ్ డే ఫ్రెండ్స్, అందుకని చెప్పి రిటర్న్లో వచ్చి వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇలా అయిపోయింది. ఇంకా అమ్మ అయితే ఒక పక్క పూజ అండ్ పెద్దవాళ్ళకి పళ్ళు పెట్టుకుంటుంది అనమాట. అంటే పెద్దవాళ్ళకి పళ్ళు పెట్టుకోవడం అంటే సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా మనకి, మామిడి పళ్ళు, సీతాఫలము, ఇలా సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, మిగతావి ఎప్పుడైనా ఉంటాయి కదా. సో అలా అని చెప్పి కొన్ని పళ్ళు అలా సీజనల్ ఫ్రూట్స్ని స్టార్టింగ్ మేము తినకుండా ఫస్ట్ వచ్చే ఫ్రూట్స్ని ఇలా పెద్దవాళ్ళకి పెట్టి, అంటే చనిపోయిన వాళ్ళు మా ఈయన చివర మా మేనమామ అనమాట, తర్వాత నానమ్మ, నానమ్మ వాళ్ళ హస్బెండ్, తర్వాత అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్ ఆ తాతయ్య అనమాట. ఇంకా పెద్దవాళ్ళకి ఫస్ట్ పెట్టుకొని అప్పుడు మేమైతే తింటాము. సో అలా అయితే అమ్మ అన్నీ పెట్టుకొని ఆ హడావిడిలో ఉందన్నమాట. ఇక్కడ మేము తర్వాత ఆటో వస్తే ఇంకా మేము బయలుదేరి హాస్టల్కి అయితే వచ్చేసాము. మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది ఇంచుమించు. హాస్టల్ లోపలికి వెళ్ళటానికి ఫస్ట్ ఇక్కడ మనకి ఫీజు డ్యూస్ ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని అవి క్లారిఫై చేసుకొని ఇక్కడ నుంచి ఒక స్లిప్ తీసుకెళ్తే అప్పుడు మనల్ని లోపలికి అలౌ చేస్తారనమాట. ఇక్కడ వదిన అయితే లైన్లో వెయిట్ చేస్తూ ఉంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా important. So don't forget to like. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇక్కడైతే ఇంకా చూసారా, ఇది శశి అనమాట. శశి స్కూలు. ఇది వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉందన్నమాట. స్టడీస్ అండ్ హాస్టల్ కూడా. సో ఇక్కడ అందరూ జాయిన్ కావడానికి బాగుంటుంది. చాలా పెద్ద క్యాంపస్. అండ్ ఇక్కడ చూసారా చాలామంది వచ్చి ఇంకా పిల్లలకి అయిపోయింది కదా, ఎవరి పిల్లల్ని వాళ్ళు వాళ్ళ స్తోమతకి తగ్గట్టు అంటే ఆటోలు కార్లు వచ్చి వేసుకొని మొత్తానికి తీసుకెళ్తున్నారు. జాయిన్ చేసేవాళ్ళు ఇలాగ పరుపులు, బకెట్లు, మగ్గులు వాళ్ళకి అన్నీ ప్రొవైడ్ చేయాలి కదా. సో అవి తీసుకొని అయితే మొత్తం అందరూ వస్తున్నారనమాట. మేమైతే లోపలికి వచ్చేసాము. మా ఆటో కోసం అయితే మేము వెయిటింగ్ అనమాట. ఇక్కడ శశి మెయిన్ వచ్చి వేలివేను అనమాట. ఇక్కడ ఊరు వచ్చేసి వేలివేను, ఊరి పేరు కూడా తణుకు దగ్గర. సో అక్కడికి వెళ్ళి ఆటో కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్న ర్యాంకర్స్ వాళ్ళ ఫొటోస్ అవన్నీ ఇక్కడ మెయిన్ అయితే వేశారు. లోపల ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి లోపలికి అంతా అనమాట క్యాంపస్. ఇక్కడికి లోపలికి రావటానికి మనకి పర్మిషన్ ఉండాలి. సో మా ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఈ ఆటో వేసుకొని లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట వాళ్ళ బ్లాక్ దగ్గరికి. నీలాద్రి అన్న ఈయన ఆటో అయినా మనకి ప్రతిదానికి ఏదైనా కూడా ఈ అన్నే వస్తారు. నువ్వు తీసుకో, వీడియోలు తీసుకో, ఫోటోలు తీసుకో, ఆ పని మీద ఉండు అంటున్నారు ఆయన. మనం యూట్యూబ్లో యూట్యూబ్లో పెడతామని ఆయనకి తెలీదు. సో ఇక్కడికైతే లోపలికి ఆటో ఎక్కిన తర్వాత ఇదంతా కూడా లోపల ప్లేస్ ఫ్రెండ్స్. ఈ చెట్లు, ఓపెన్ ప్లేస్, ఎవరి బ్లాక్కి సంబంధించి వాళ్ళు అంతా కూడా సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. ఇవి ఆల్రెడీ చాలా ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా కొత్తగా కొన్ని కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇగో ఇక్కడ చూసారా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ శశి అనేది. సీట్ కూడా వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయిపిస్తారు, అందులో సెలెక్ట్ అయితేనే మనకి ఇక్కడ సీట్ అలాట్ చేస్తారనమాట, లేకపోతే దొరకదు.
అలాగే ఫీజులు కూడా ఎక్కువ ఉంటాయనుకోండి, కాకపోతే పిల్లల భవిష్యత్తు కోసం తప్పదు ఫీజులు ఎక్కువైనా కూడా. సో ఇలా అయితే మేము వచ్చేసామన్నమాట. పిల్లలు చూసారా కంచాలు పట్టుకొని రెడీగా ఉన్నారు. చెప్పాను కదా మధ్యాహ్నము చాలా లేట్ అయిపోయిందని చెప్పి. పిల్లలు ఇక్కడ టైమింగ్స్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మార్నింగ్ సెవెన్కే టిఫిన్ అయిపోతుంది, తర్వాత స్నాక్స్ ఇస్తారు, మధ్యాహ్నం భోజనం ట్వెల్వ్ అట్లా అయిపోతుంది, ఈవినింగ్ స్నాకు, మళ్ళీ నైట్ డిన్నరు అన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ పిల్లలు స్టడీ అవర్స్ జరుగుతున్నట్టున్నాయి. లోపలికి వెళ్ళగానే నాకు ఎలా అనిపించిందంటే మనం త్రీ ఇడియట్స్ అంటే స్నేహితుడా సినిమా ఇలా జరుగుతాయి కదా, మన కొత్త బంగారు లోకము, ఆ సినిమాలు గుర్తొచ్చినాయి అనమాట. పిల్లలు ఇలా చదువుకుంటూ ఉంటే ఎవరికాళ్ళు అందులో జరుగుతూ ఉంటాయి కదా, ఈ పిల్లలు చదవడం చూసి నాకైతే అవి గుర్తొచ్చినాయి. ఇంకా పైన థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట సాయి దగ్గరికి. మేము వెళ్ళేసరికి సాయి లగేజ్ పట్టుకొని అయితే ఎంటర్ అవుతున్నాడు. కొన్ని కొన్ని ఆల్రెడీ కింద పెట్టేశాడు. పిల్లలందరివి బట్టలు అవన్నీ ఉతికేసి చూసారు ఆరబెట్టారు. పిల్లలు రెస్ట్ రూమ్స్ అనమాట, సారీ ఇవి వాళ్ళు పడుకునేవి, వాళ్ళు ఉండే రూమ్స్. సో ఇక్కడ మా సాయి చూసాడా, చూసారా ఎంత బాగున్నాడంటే వాడి సైజు అబ్బబ్బబ్బబ్బా. బాడీ కొలతలు కొలుచుకోవటానికి కూడా మనకి కష్టం అనమాట, అంతలా ఉన్నాడు. జీరో సైజ్ అంటారు కదా, వీరిది జీరో కూడా కాదు, హాఫ్ జీరో అనమాట. అలాంటి లెక్కలు ఏమన్నా ఉంటే అంటే హాఫ్ జీరో కాంపిటీషన్ ఉంటే ఫస్ట్ మావాడే వస్తాడు. ఎంతైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్, హాస్టల్ ఫుడ్ హాస్టల్ ఫుడ్డే కదా. సో మా వాడైతే ఇలా తయారయ్యాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత వదిన గాలి కొట్టాలన్నమాట. టీ షర్ట్ చూసారా, అబ్బో వీడికి బట్టలు దొరకడం కూడా చాలా కష్టము. హైట్ కూడా అలాగే ఉంటాడు. హైట్ అయితే మా సార్ లాగే హైట్ పెరిగిపోయాడు. ఆల్మోస్ట్ ఇప్పుడు సిక్స్ పాయింట్ టూ ఉంటాడేమో, ఇంటర్కి అంత హైట్ వచ్చేసాడు వీడు. <laughs> ఇంకా తర్వాత అయితే మేము లోపలికి వచ్చాము. పిల్లల పరుపులు అవి లైన్గా ఉన్నాయన్నమాట ఇక్కడ. అయితే మేము తీసుకెళ్దామా వద్దా అని ఆలోచిస్తే వదిన ఫస్ట్ అది చూసి బాగానే ఉంది కదా తీసుకెళ్దాం అనుకుంది. సాయి వచ్చి అమ్మ అది కాదు మంది ఇది అన్నాడు. అప్పుడు చూసి ఇదా ఇంకా దీని సర్వీస్ అయిపోయింది వద్దులే అని వదిలేసాము. సాయి ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయ్యాడు, ఇప్పుడు ఇంటర్ అయ్యిందనమాట. అప్పటి నుంచి హాస్టల్లోనే నీట్ ఎగ్జామ్ రాశాడు. ఇంకా నీట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మేము తీసుకొచ్చేసాము అనమాట. నెక్స్ట్ చూడాలి నీట్లో వచ్చే సీటు ఎక్కడ ఏంటి, దాన్ని బట్టి నెక్స్ట్ ఎడ్యుకేషన్ డిపెండ్ అయ్యి ఉందన్నమాట. సో మేమైతే ఇంకా బయలుదేరాము. పిల్లల రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. నాకైతే హాస్టల్లో ఒక్కసారైనా ఉండాలి అనిపించేది. తర్వాత అక్కడ కష్టమే తప్పదు ఏదో, కానీ కొన్ని చూస్తే అలా చూడాలనిపిస్తుంది, ఉండాలనిపిస్తుంది కదా. అలాగా ఇక్కడ వదిన అయితే మొత్తం లగేజ్ అవన్నీ పట్టుకొని తీసుకొస్తా ఉంది.
ఇంకా జూమ్ చేసి తీయాలైతే.
ఏమే తీయకే నన్ను చేపలు పట్టుకునే దానిలా ఉన్నాను అంటుందన్నమాట.
అష్టజీ.
ఇంకా సాయి అవి కొన్ని లగేజ్ తీసుకొచ్చారు, మనం పట్టుకెళ్ళాలి కదా, అందుకని నేనైతే ఒకటైతే తీసుకెళ్ళాను అనమాట.
ఇంకా లగేజ్ అది తీసుకెళ్ళాం కదా, మొత్తం సాయిది ఇవి అనమాట. బకెట్లు, చెంబులు, తెపాలు అన్నట్టుగా <laughs> వాడు పెట్టే బేడ మొత్తం అన్నీ సర్దుకొని వచ్చాడనమాట. ఇవన్నీ ఇంకా ఆటోలో ఎక్కిచ్చేసి మొత్తానికి అయితే బయలుదేరాము. ఇంకా పేరెంట్స్ కనపడ్డారో లేదో కానీ కొంతమంది పిల్లలు వచ్చారు ఫ్రెండ్స్. పిల్లలు వచ్చి ఆంటీ ఒకసారి ఫోన్ ఇవ్వరా ఇంటికి చేస్తా, ఇక్కడ ఫోన్ ఎలా ఉండదన్నమాట. సో ఒకసారి ఇవ్వండి ఒకసారి ఇవ్వండి అంటే ఆటో అన్నది నాది పోతుంది. ఇంకా పిల్లలు తీసుకున్నారు, వాళ్ళు ఫోన్ చేసుకుంటుంటే వాళ్ళది కూడా ఒకసారి వీడియో తీశాను. ఎంతైనా హాస్టల్ లైఫ్ కొంచెం కష్టమే అనిపించింది. పిల్లలు బాగా బెంగ పెట్టుకుంటారు కదా, ఒక్క నిమిషం మాట్లాడడానికి వాళ్ళు తహతహలాడారు. సో సర్లే అని చెప్పి మా ఫోన్స్ అయితే ఇచ్చి ఒక నిమిషం మాట్లాడాక వచ్చేసామన్నమాట. వచ్చేసి భోజనాలు చేసిన తర్వాత మేడం గారు అయితే ఇక్కడ గులాబ్ జామ్ ప్రిపరేషన్లో ఉన్నారు. మరి మ్యారేజ్ డే కదా, ఇంకా అందుకనే స్వీట్ చేయాలని చెప్పి గులాబ్ జామ్ అయితే చేసామన్నమాట. ఇక్కడ మొత్తం మేము ఫస్ట్ ఉండలు అయితే చేసేసాము. పక్కన అమ్మ వేయించుతూ ఉంది, పక్కన షుగర్ సిరప్ కూడా రెడీ చేసేసింది. సో అవి వేయించేసి ఇందులో అయితే వేసేస్తుంది అనమాట. గులాబ్ జామ్ అయితే చాలా ఫేవరెట్ స్వీట్ ఫ్రెండ్స్ మాకైతే. మీకు కూడా ఏం ఫేవరెట్ స్వీట్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా. ఇంకా గులాబ్ జాము ఇది ఇక్కడ ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత కేక్ అయితే తీసుకొచ్చాను. మళ్ళీ వదిన వాళ్ళు వెళ్ళిపోతారు కదా, వాళ్ళు వెళ్ళిపోతే ఇంకెవరు ఉండరు అని చెప్పి మేమైతే ఇంకా సింపుల్గా కేక్ తీసుకొచ్చి ఆ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అది అనమాట. ఇప్పుడైతే సెలబ్రేషన్ స్టార్ట్.
ఇక ఈ సెలబ్రేషన్ అది అయిపోయిన తర్వాత వదిన వాళ్ళు అయితే బయలుదేరిపోయారనమాట. మళ్ళీ రిటర్న్ వెళ్ళటానికి లేట్ అయిపోతుంది కదా, ఇంకా మధ్యాహ్నం ఎండగా ఉంటుందని చెప్పి ఇంక ఇక్కడే ఉండిపోయారు ఇంకెక్కువసేపు. సో పిల్లలు కూడా మళ్ళీ వదిన వాళ్ళతో వెళ్తాము, బాగున్నాడు కదా అక్కడ ఉంటామంటే సరే అని చెప్పి పిల్లలతో పిల్లల్ని వదినతో పంపించేశాను అనమాట. ఇంకా నేను ఒక్కరిదాన్ని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాను. సో పిల్లలు వదిన అందరూ కూడా బయలుదేరైపోయారనమాట. ఇదనమాట ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో ఇలా జరిగింది. ఇంకా అన్న అయితే వీడియో తీస్తూ ఉంటే ఇంక ఇంక ఇంకేం పనిలేనట్టుంది అనుకుంటా చూస్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching.
Kalyani వాళ్ళ ఆడపడుచు వాళ్ళు వచ్చారు, వెళ్తున్నారు, మళ్ళీ వస్తారు.
ఆహా, అక్కడ ఉన్నప్పుడు నువ్వు నా పక్క వస్తావు, ఇంకేముంది, ఆపే ఇంకెందుకు.